brs ప్రభుత్వం మారి congress ప్రభుత్వం వచ్చిన తరువాత గ్రామాల్లో ప్రభుత్వ కాంట్రాక్టులకు సంబంధించిన లావాదేవీలపై విచారణ మరియు రివ్యూలు జరగడం మనం చూస్తున్నాం. ఈ మధ్య khammam లో కూడా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ తనిఖీలు నిర్వహించారు. ఇందులో భాగంగా మాఫియా కాంట్రాక్టర్ హనుమంతు రాము కంపెనీకి చేసిన పనులకు మించి చెల్లింపులు జరపడం, అలాగే బిల్లులు ఎక్కువగా చెల్లించడం వంటి వార్తలు మనందిన పత్రికల్లో చూశాము. ఇదే కంపెనీ వారు brs అధికారంలో ఉన్నప్పుడు congress నాయకులపై కేసులు పెట్టి వారిని వేధించి ఆర్థికంగా దెబ్బతీశారు. brs నాయకుల వేధింపులను తట్టుకోలేక ప్రజలు, congress కార్యకర్తలు వారి వారి నియోజకవర్గాల్లో కసితో పనిచేసి కనీసం 50,000 ఓట్ల భారీ మెజారిటీకి తగ్గకుండా congress నాయకులను గెలిపించారు. కార్యకర్తలను హింసించిన అదే brs నాయకులు మేము రాష్ట్ర నాయకత్వంతో మాట్లాడుకున్నాం, మాకు బిల్లులు ఎలా వసూలు చేసుకోవాలో తెలుసని వ్యాఖ్యానాలు చేయడం గమనిస్తుంటే congress పదేండ్లు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తాము ఆర్థికంగా దెబ్బతిని కేసులను ఎదుర్కొని ఎన్నికల్లో తమ రక్త మాంసాలు పెట్టి పోరాటం చేసి congress ను అధికారంలోకి తెచ్చిన congress కార్యకర్తల ఆత్మస్థైర్యం దెబ్బతిని ఊళ్లలో కుళ్ళి కుళ్ళి ఏడ్చే పరిస్థితి ఏర్పడింది. రాష్ట్ర పార్టీ నాయకత్వం దీనిని ఎలా స్వీకరిస్తుందో వేచి చూడాలి.